హాయ్ హలో అందరికీ. ఈరోజు నేను మీకోసం మంచి ఒక హెల్తీ రెసిపీ చేసి చూపిస్తాను. చూద్దాం రండి ఎలా చేయాలో. ఇదేంటంటే జొన్న పిండి రెండు గ్లాసులు టీ గ్లాస్తో, మన ఇష్టం, మీరు ఎంత పోసుకుంటే అంత పోసుకోవచ్చు. ఇప్పుడు ఉల్లిగడ్డ, కొత్తిమీర, కరివేపాకు, అల్లం, పచ్చిమిర్చి పేస్టు, పల్లీలు వేయించుకొని పెట్టుకునేవి, శనగపప్పు ఒక గంట ముందు నానబెట్టుకున్నది, నువ్వులు, కొంచెం జీలకర్ర, పసుపు, ఉప్పు. ఇప్పుడు చేసే విధానం, ముందుగా ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు రెడీ చేసుకున్న ఉల్లిగడ్డ, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ ఇవన్నీ వేసుకుందాం. జీలకర్ర, పసుపు కొంచెం, వేయించిన పల్లీలు వేయించి పొట్టు తీసుకొని నలిపి పెట్టుకోవాలి. శనగపప్పు వేసుకుందాం, నానబెట్టుకున్న శనగపప్పు. దీని పేరేందో చెప్పలే కదా, చెప్తాను, చేసేటప్పుడు చూపిస్తాను. కలుపుకుందాం అన్ని. ఇట్లా కలుపుకొని కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి, ముద్ద లెక్క, చపాతీ పిండి లెక్క. నేనైతే ఇందులో ఏమీ వేయలేదు, బియ్యం పిండి గిన ఇటు జొన్న పిండితోనే చేస్తున్నా. మీకేమైనా కావాలంటే వేసుకోవచ్చు, బియ్యం పిండి అయినా శనగపిండి అయినా వేసుకోవచ్చు. కొన్ని నీళ్ళు పోసుకుందాం. ఇప్పుడు కొన్ని నువ్వులు చల్లుకుందాం. ఇట్లా ఫస్ట్ మర్చిపోయినా అందుకని ఇప్పుడు వేసాను. ఒకసారి కలుపుకోవాలి మంచిగా. ఇలా పిండి రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలో చూద్దాం. స్టవ్ పెట్టి స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత కడాయి పెట్టుకొని కడాయి కాగాలి. ఇప్పుడు కడాయి కాగింది, నూనె పోసుకుందాం. ఇప్పుడు నూనె కాగనివ్వండి. నూనె కాగేదాకా ఆగుదాం. నూనె కవర్ తీసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు కలిపిన పిండి ముద్ద ఇట్లా రౌండ్గా చేసుకొని ఇట్లా ఒత్తుకోవాలి చెక్కలు లెక్క. ఇవి జొన్న చెక్కలు, జొన్న పిండితో చేసిన చెక్కలు చేసి ఇది ఇట్లా ఇట్లా అన్నీ చేసుకోవాలి. ఇప్పుడు నూనె కాగిందో లేదో చూసుకోవాలి. కాగిపోయింది. ఇప్పుడు చెక్కలు వేసుకోవాలి. కొంచెం చేస్తుంటే పగిలిపోతుంటాయి, చూసుకోవాలి. ఇవి దొడ్డుగా ఉంటాయి కదా పల్లీలు గిన, జాగ్రత్తగా చూసుకొని చేసుకోవాలి. లేదంటే కొంచెం వేడి నీళ్ళు బియ్యం పిండి వేసుకుంటే ఇంత రిస్క్ ఏమి ఉండదు. ఇవన్నీ చేసిన ఒక్కదాన్ని వీడియో తీసుకుంటాను కదా, అన్ని చూపించడానికి కావట్లేదు, చూపించడానికి. ఇప్పుడు ఇవి కాగినవి సన్నని మంట మీదనే చేసుకోవాలి. ఇవన్నీ ఇట్లా ఎర్ర కాగంగానే తీసేసుకోవాలి. కొంచెం టైం ఎక్కువనే పడుతుంది కాలానికి, మందం ఉంటాయి కదా. ఇట్లా మెల్లగా తీసుకొని ఇట్లా స్లోగా వేసేసుకోవాలి. ఇట్లా ఒక సైడ్ కాలంగానే మళ్ళీ ఇంకో సైడ్ మళ్ళీ వేసుకోవాలి. డైనింగ్ తీసేద్దాం. ఎర్ర అయిపోయినాయి. ఎంత బాగా వచ్చినాయి చూడు, కలర్ గిన మస్తున్నాయి కదా. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని ఇంకో వెరైటీ చూద్దాం. కడాయి తీసుకొని గిన్నె అయినా పర్వాలేదు, కడాయి గిన్నెలు కూడా చూపిస్తా. ఇప్పుడు కొంచెం నూనె వేసుకొని ఇట్లా మొత్తం నూనె రాసుకొని కొంచెం పిండి ముద్ద తీసుకోవాలి.
బాగానే మన పిడికిలు పట్టేంత తీసుకొని గిన్నె కొట్టుకోవాలి. ఇదే సర్వపిండి. ఇట్లా ఒత్తుకున్నాక స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇట్లా రౌండ్గా ఒత్తుకున్నాక ఇప్పుడు నూనె వేసుకోవాలి. ఇందులో ఈ హోల్ పెట్టుకున్నాం కదా, అందులో నూనె వేసుకోవాలి. వేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక మూత పెట్టుకొని కాల్చుకోవాలి. చూసుకుంటా కాల్చుకోవాలి. ఐదు నిమిషాలు పది ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీద్దాం. కూడా పెడతాము. గిన్నెలో కూడా ఒత్తుకున్నాము. కొంచెం నూనె వేసుకొని సేమ్ దాని మొత్తం నూనె అంతా రుద్దుకోవాలి. రుద్దుకొని ఇప్పుడు మూత పెట్టుకుందాం. సేమ్ గిన్నె కూడా ఇట్లా ఒత్తుకొని హోల్స్ పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు నూనె పోసుకుందాం. అంతే. ఇప్పుడు మూత పెట్టుకొని ఐదు నిమిషాలు ఫస్ట్ మగ్గ పెట్టుకుందాం. కాలాలి, చూసుకుంటే కాల్చుకోవాలి. ఎక్కువ మంట పెట్టద్దు. ఫస్ట్ ఒక రెండు నిమిషాలు హైలో పెట్టి ఆ తర్వాత సిమ్లో చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అయినా చూసుకుందాము. కాలలే. ఒక రెండు నిమిషాల నుంచి తీసేద్దాం. ఇప్పుడు అయిపోయింది, తీసేద్దాం. రెండు కాలిపోయింది. స్టవ్ బంద్ చేసుకొని వేడి వేడి జొన్న చెక్కలు, జొన్న తపాల చెక్క రెడీ.